హలో అండి అందరికీ, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో mashala pakodi తయారీ విధానం చూపిద్దాం. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఏకంగా fifteen days నిల్వ ఉంటుంది. మన ఇంట్లోనే మన కిచెన్లోనే దొరికే సింపుల్ ఇంగ్రీడియంట్స్తో పదిహేను నిమిషాల్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. పప్పన్నంలోకైనా, చారన్నంలోకైనా, పెరుగన్నంలోకైనా, పప్పు చారన్నంలోకైనా, దేనికైనా సరే సైడ్ డిష్గా చాలా సూట్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. ఈ డిష్కి మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను రండి. నేను ప్లేట్లో చూపించే ఈ త్రీ ఐటమ్స్తోనే మనం చాలా సింపుల్గా టేస్టీగా మన పదిహేను రోజులు నిల్వ ఉండే మసాలా పకోడీని తయారు చేసుకోవచ్చు. మనకి ముఖ్యంగా కావాల్సినవి దాల్చిన చెక్క, లవంగాలు, శనగపిండి, కొద్దిగా వాము, కొద్దిగా shoda ఉప్పు, salt రుచికి సరిపడా. ఇక్కడ నేను దాల్చిన చెక్క, లవంగాలు మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసి పెట్టుకున్నాను. దాల్చిన చెక్క, లవంగాలు డైరెక్ట్గా ఏమీ వేయట్లేదండి, ఈ పౌడర్ మాత్రమే వేస్తాను. ఈ పౌడరే ఈ డిష్కి మెయిన్ ఇంగ్రీడియంట్. ఈ పౌడర్ ఉంది కదా, ఇదే పౌడరు దాల్చిన చెక్క, లవంగాలు కలిపి మిక్సీ చేసి పెట్టుకున్నాను. ఆ పౌడర్నే నేను ఇప్పుడు డిష్లో యూస్ చేయబోతున్నాను.
ఈ పకోడీ మా చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో తినేవాళ్ళము. ఇప్పుడు ఎక్కడ దొరుకుతుందో కూడా నాకు తెలియదు.
నేను ఇది పిల్లల కోసం చేస్తున్నానండి, అందుకే కారం యాడ్ చేయట్లేదు. మీరు కారం తినేవాళ్ళైతే కొద్దిగా కారం వేసుకోండి. ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు తీసుకొని వాటిని మెత్తగా దంచి పిండిలో వేసుకోవాలండి. మనకి ఇక్కడ మిశ్రమాన్ని మిక్స్ చేసుకోవడానికి మెయిన్గా కొంచెం ఒక స్పూన్ గీ వేడి చేసుకొని పెట్టుకోవాలండి. పక్కన గీ వేయడం వల్ల పకోడీలు చాలా క్రిస్పీగా వస్తాయి, చాలా టేస్టీగా ఉంటాయి. మనకి fifteen days నిల్వ ఉంటుంది కాబట్టి గీ వేసుకుంటే చాలా బాగుంటాయి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలండి. మిక్సింగ్ బౌల్లోకి ఒక టూ కప్స్ శనగపిండి వేసుకోవాలి. దాంట్లోనే కొంచెం salt వేసుకోవాలి. shoda ఉప్పు కొద్దిగా వేసుకోవాలండి. ఎక్కువగా వేసుకుంటే పకోడీలు వేగకుండా మాడిపోతాయి, టేస్ట్ ఉండదు.
చూసారు కదండి, ఇక్కడ దాల్చిన చెక్క లవంగాలు కలిపి మిక్సీ చేసుకున్న పౌడర్ని నేను యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత వాము కొంచెం హ్యాండ్స్తో అలా క్రష్ చేసి వేసుకుంటున్నాను. వెల్లుల్లి నేను దంచి వేసుకుంటున్నానండి. చూసారు కదా, మెత్తగా దంచి వేసుకోవాలి, పిండిలోనే వేసుకోవాలి. ప్యాన్ వేడయ్యిందండి. ప్యాన్ వేడయ్యింది కదా, ఇప్పుడు దీంట్లోకి ఆయిల్ యాడ్ చేసుకుందాం.
నేను తయారు చేసే క్వాంటిటీకి ఈ ఆయిల్ సరిపోతుందండి. మీరు ఎక్కువగా తయారు చేసుకున్నట్లయితే కొద్దిగా ఎక్కువ ఆయిలే పడుతుంది.
చూసారు కదా, ఇలా మెత్తగా దంచుకున్న వెల్లుల్లిని పిండిలో యాడ్ చేసుకోవాలి. అన్నీ ఒకసారి కలిసేటట్టు ఒకసారి పిండిని కలుపుకోవాలి. వేడి చేసి పక్కన పెట్టిన నెయ్యిని కూడా ఇప్పుడే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత పిండిని అన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి.
వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, టిప్స్తో పాటు చెప్తాను. ఎక్కడ స్కిప్ చేసినా మీకు ప్రాసెస్ మిస్ అవుతుంది, డిష్ పాడవుతుంది.
పిండిని ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ కలుపుకోవాలండి. వాటర్ మరీ ఎక్కువగా వేసుకోకూడదు, పకోడీలు చాలా మెత్తగా అయిపోతాయి. పొడి పొడిగా ఉండేటట్టు కలుపుకోవాలి, చపాతీ పిండిలా కూడా కలుపుకోకూడదు. నీళ్ళు చూసుకొని వేసుకోవాలండి, ఎక్కువగా వేసుకుంటే మనం చేసుకునే పకోడీలు నిల్వ ఉండవు. పిండిని మనం టైట్గానే కలుపుకోవాలి, వాటర్ అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకోవాలి.
నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది.
చూడండి, మనం కలిపిన పిండి ఇలా పొడి పొడిగా పడుతూ ఉండాలి, అస్సలు స్టిక్కీగా ఉండకూడదు. చూడండి, మనం కలిపిన పిండి పొడి పొడిగానే ఉంటుంది, పీసెస్గానే ఉంటుంది. ఆ పీసెస్ అలా తీసుకొని వేడి నూనెలో వేసేసేవచ్చు. మనం పకోడీలు ఆయిల్లో వేసేటప్పుడు ఆయిల్ వేడిగా ఉండాలి, స్టవ్ హై ఫ్లేమ్లో ఉండాలి. తర్వాత మనం స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పకోడీలు వేయించుకోవాలి. చూసారు కదా ఎంత తొందరగా అయిపోయిందో ప్రాసెస్. మనం బయట నుంచి ఏమీ తెచ్చుకోకుండా ఇంట్లోనే చాలా తొందరగా ఈజీగా చేసుకునే ఫుడ్ ఐటెం అండి ఇది.
మనకి రైనీ సీజన్లో కానీ వింటర్ సీజన్లో కానీ ఈవినింగ్ స్నాక్స్గా ఇది చాలా ఉపయోగపడుతుంది.
చూసారు కదా, మనం కలుపుకున్న పిండి ఎంత పొడి పొడిగా ఉందో. కలుపుకున్నప్పుడే పీసెస్గా ఉంటుంది. ఈ పీసెస్ని అలా తీసి వేడివేడి నూనెలో వేసుకొని వేయించేసుకోవచ్చు. పకోడీలు వేసుకోకముందే కారం, ఉప్పు టేస్ట్ చూసుకోవాలండి మనము. పకోడీలు వేసుకున్న తర్వాత మళ్ళీ వేయడానికి వీలు ఉండదు కదా, అందుకే.
మన ఛానల్లో ఇంకా హోమ్ మేడ్ గీ తయారు చేసుకోవడం ఎలానో, అలాగే పల్లీ లడ్డు, నువ్వుల లడ్డు పర్ఫెక్ట్ కొలతలతో పర్ఫెక్ట్ పాకంతో చేసి చూపించానండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియోస్ కూడా ఒకసారి చూసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, ఉపయోగపడింది అనిపిస్తే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పకోడీలు వేగిపోయాయండి. మనం దీన్ని బౌల్లోకి తీసుకుందాం. ఈ వీడియో ఎవరికి ఉపయోగపడుతుందని మీరు అనుకుంటున్నారో వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయండి. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా తినేయచ్చు. చాలా స్మూత్గా ఉంటాయి. నోట్లో వేసుకుంటే కరిగిపోయేటట్టు ఉంటాయి. సెకండ్ టైం కూడా వేసేసుకున్నాను, అయిపోయింది. అయిపోయింది, పకోడీలు అయిపోయినాయి. ఇప్పుడు ఇదే ఆయిల్లో దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. కరివేపాకు వేసుకోవడం వల్ల పకోడీకి మంచి ఫ్లేవర్ వస్తుంది, మంచి స్మెల్ వస్తుంది. వెల్లుల్లిపాయలు హెల్త్కి చాలా మంచివండి, అందుకనే యాడ్ చేసుకున్నా. మీ ఇంట్లో కూడా హడావిడిగా ఉన్నారా, కూర ఏం చేయాలో తెలియటం లేదా? అలాంటప్పుడు ఈ డిష్ ట్రై చేసి చూడండి. మీకు మీ ఇంట్లో వాళ్ళకి చాలా నచ్చుతుంది.
Thank you for watching. Stay tuned.